అమృత ప్రణయ్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ పేరు తెలియని రెండు తెలుగు రాష్ట్రాల్లో వారు ఎవరు ఉండరు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను కోల్పోయి తన జ్ఞాపకాలతో హ్యాపీగా ఉంటుంది అమృత. యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది అమృత. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంది. అయితే అమృత తనలో ఫాలోవర్స్ ఒక చిట్ చాట్ చేసింది. మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, మీకు ప్రణయ్ గుర్తు రావడం లేదా అని అడిగిన ప్రశ్నకి అమృత ఇచ్చిన రిప్లై ఇప్పుడు వైరల్గా మారింది. మనం అందరినీ ఇష్టపడే మన లైఫ్లో ఎవరో ఒకరిని కోల్పోతూ ఉంటాం. చివరికి నువ్వు కూడా కోల్పోయే ఉంటావు. అలాగని లైఫ్లో నవ్వకుండా ఉండలేం కదా. లైఫ్ మూవ్ ఆన్ అవ్వాలి. నా దృష్టిలో హ్యాపీనెస్ అంటే మేము ఇద్దరం కలిసి కలలు కన్న వాటిని నిర్వహించడమే అని రిప్లై ఇచ్చింది. ఇక మీరు ప్రణయ్ ఉన్న ఇన్స్టాగ్రామ్ డీపీని ఎందుకు మార్చారు అని అడిగిన ప్రశ్నకి ఇన్స్టాగ్రామ్ చేంజ్ చేసే ఆప్షన్ అందరితో పాటు నాకు ఇచ్చింది అంటూ తనదైన స్టైల్లో సమాధానం ఇచ్చుకొచ్చింది అమృత ప్రణయ్.